గత 20 రోజుల కింద నిజామాబాద్లో ఒక రౌడీ షీటర్ రియాజ్ అనేటువంటి రౌడీ షీటర్ని పోలీసులు కాల్చి చంపిర్రు. ఈ ఘటన అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తించింది. మరి దాంట్లో ఒక కొత్త కోణం, కొత్త మలుపు బయటికి వచ్చింది. దాన్ని బయటికి తీసుకొచ్చింది ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ అనేటువంటిది ఒకటి. అడ్వకేట్లు, సొసైటీ సంబంధించినటువంటి కొంతమంది సోషల్ యాక్టివిస్టులు, అట్లాగే కొంతమంది పౌర హక్కుల సంఘం నేతలతోటి ఒకటి ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ అని అక్కడికి పోయి ఒకటి దర్యాప్తు చేసి నిజ నిజాలను బయటపెట్టే ప్రయత్నం చేసింది. పబ్లిక్ డొమైన్లో దానికి సంబంధించినటువంటి సమాచారం ఉంది, పక్కన స్క్రోల్ కూడా అవుతుంది, మన దగ్గర కూడా ఆ సమాచారం వచ్చింది. దానికి సంబంధించి అసలు ఏం జరిగింది అంటే, ఈ రియాజ్ అనేటువంటి రౌడీ షీటర్ ఆసుపత్రి నుంచి పారిపోతున్న క్రమంలో పోలీసులు కాల్చి చంపారు అనేటువంటిది పోలీసులు చెప్తున్న మాట. మరి ఇక్కడ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ అది కాదు, ఇదంతా కూడా దొంగ నోట్లకు సంబంధించినటువంటి ముఠా చేసిన దాడిలో ఈ రియాజ్ మరణించిండు. ఆసిఫ్ అనే వ్యక్తి ఈ దొంగ నోట్ల ముఠాతోటి సంబంధాలు ఉన్నాయి. ఆయన స్కూటీ మీద వెళ్తున్న క్రమంలో అక్కడ ఈ రియాజ్ అంటే ఆయనే ఒక బ్యాంకుకు సంబంధించినటువంటి సీజింగ్ చేసేటువంటి ఎంప్లాయీగా పనిచేస్తున్నాడు రియాజ్. సో ఆసిఫ్ స్కూటీకి సంబంధించి ఆయన డబ్బులు పే చేయడం లేదు, నెల నెలకు ఈఎంఐ కట్టడం లేదు. కాబట్టి రియాజ్ ఈ స్కూటీని ఈఎంఐ కడతలేడు కాబట్టి సీజింగ్ చేయడానికి వచ్చిన క్రమంలో, ఆ సీజింగ్ చేసే క్రమంలో ఆసిఫ్కు సంబంధించినటువంటి ఆ స్కూటీలో 3 లక్షల రూపాయలు ఉన్నాయి. అవి దొంగ నోట్లు. దొంగ నోట్ల ముఠాకు ఆసిఫ్కి సంబంధం ఉంది. ఈ అంత కోణమంతా కూడా ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ అనేటువంటిది చెప్తున్నటువంటి మాటలు. మరి ఇటు పోలీసులు చెప్పింది నమ్మాలా, లేదా ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ చెప్తుంది నమ్మాలా? అసలు ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ఏం చెప్తుంది అనేటువంటిది మీ ముందుకు తీసుకొస్తున్నా. రియాజ్ను వెతికే ప్రక్రియలో తన తల్లి, తన భార్య, రియాజ్ భార్య అట్లాగే తల్లిపై లైంగిక దాడి చేశారు, ప్రైవేట్ భాగాల్లో కారం పొడి చల్లారు అనేటువంటిది ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ తన రిపోర్ట్లో తెలుపుతున్నది. ఇద్దరు పిల్లలను తలకిందులుగా వేలాడదీసి వారి దుస్తుల్లోకి బల్లులను కప్పలను వదిలి చిత్రహింసలు పెట్టిరనేటువంటిది కూడా ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ చెప్తుంది. అట్లాగే రియాజ్ ఎన్కౌంటర్ ఘటనపై సంచలన విషయాలను బయటపెట్టిన ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ అట. ఏం సంచలన విషయాలు బయటపెట్టింది? అసలు పోలీసులు చెప్తున్న దానికి ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ చెప్తున్న దానికి అసలు పొంతన లేదు. నక్కకు నాగలోకానికి ఉన్న తేడా దీంట్లో కనబడతా ఉంది. ఒక రాజకీయ నాయకుడి ఫేక్ నోట్స్ కుంభకోణం దాచిపెట్టడానికే రియాజ్ ని చంపేసిర్రు. రియాజ్ బ్రతికు ఉంటే ఒక రాజకీయ నాయకుడికి సంబంధించినటువంటి ఈ దొంగ నోట్ల ముఠ, దొంగ నోట్ల వ్యాపారం అంతా కూడా బట్ట బయలు అయ్యేది. కాబట్టి ఈ బట్ట బయలు కాకుండా ఉండడం కోసం ఆసిఫ్ ని కాపాడి రియాజ్ ని చంపేసిర్రు. దాంట్లోనే ప్రాణాలు కోల్పోయిండు ప్రమోద్ అనేటువంటి కానిస్టేబుల్ అనేటువంటిది కూడా చెప్తా ఉంటారు. రియాజ్ మైనర్ పిల్లల కళ్ళల్లో కూడా కారం పొడి చల్లారని నిర్ధారణకు వచ్చిరట వాళ్ళు. అట్లాగే కస్టడీలో ఉన్నటువంటి రియాజ్ చనిపోయాక అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లి తప్పించుకునేందుకు ప్రయత్నించాడని పోలీసులు కట్టుకథ సృష్టించి అతని ప్రాణాన్ని తీసేసిరని ఆరోపణ చేస్తున్నారు. ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ బయటపెట్టిన ఇంకా కొన్ని సంచలన ఆరోపణలు ఉన్నాయి, సంచలన విషయాలు కూడా ఉన్నాయి. రియాజ్ ఒక ప్రైవేట్, ఎవరైతే రియాజ్ ఎన్కౌంటర్లో మృతి చెందిండో రియాజ్ ఆయన ఒక ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలో రికవరీ ఏజెంట్గా పనిచేస్తున్నాడట. ఆ పనిలో భాగంగా ఒకరోజు ఆసిఫ్ అనే వ్యక్తి స్కూటీ జప్తు చేయడానికి వచ్చిండు. ఆ స్కూటీలో రియాజ్కు 3 లక్షల రూపాయలు దొరికినాయి. ఆ సీజ్ చేస్తున్నటువంటి క్రమంలో ఆసిఫ్కు సంబంధించినటువంటి స్కూటీని సీజ్ చేస్తున్న క్రమంలో 3 లక్షలు దొరికి తీరా చూస్తే అవి దొంగ నోట్లు అని తేలిందట. ఫేక్ నోట్లను పలువురికి ఇచ్చి యూపీఐ ద్వారా నగదు చేయించుకొని ఆ డబ్బులు ఖర్చు చేసిండు రియాజ్. అయితే ఒకరోజు ఆఫీస్కి వచ్చి ఒకరోజు ఆసిఫ్ అంటే ఆయన వచ్చి తన బండి 3 లక్షలు ఇవ్వాలని, లేకపోతే తన కుటుంబాన్ని మొత్తం చంపేస్తానని రియాజ్ని ఆసిఫ్ ఈ స్కూటీ యజమాని బెదిరించిండట. రియాజ్కు ఏం చేయాలో తెలియక ప్రమోద్ అనేటువంటి ఈ ఘటనలో చనిపోయినటువంటి కానిస్టేబుల్ దగ్గర పోయి ఆయనను సంప్రదించి నన్ను కాపాడమని చెప్పిండట. కానిస్టేబుల్ దగ్గర పోయి ప్రమోద్ కానిస్టేబుల్ ఈ రియాజ్ను తీసుకొని ఒక పోలీసు ఉన్నతాధికారి దగ్గరికి తీసుకుపోయిండు. అతను 1,00,000 రూపాయలు డిమాండ్ చేసిండట. ఆ 1,00,000 రూపాయలు డిమాండ్ చేస్తే నేను అంత ఇవ్వలేదని రియాజ్ చెప్పిండట. రియాజ్ను ఎరగా వేసుకొని ఈ ఫేకు నోట్లను స్కామ్ను బయట పెట్టాలని పోలీసులు ఒక స్కెచ్ వేసుకున్నారు. లంచం 1,00,000 రూపాయలు అడిగిండ్రు, ఆయన 1,00,000 ఇచ్చుకోలేనని చెప్పిండు. రైట్, ఆయన 1,00,000 లంచం ఇచ్చుకోలేడు కాబట్టి ఈ రియాజ్ అంటే ఆయనను వాడుకొని ఈ దొంగ నోట్ల ముఠాను బయట పెట్టాలని పోలీసులు ఒక నిర్ణయానికి వచ్చారు. ఇదంతా గ్రహించి ఆసిఫ్ అంటే ఆయన ఆల్రెడీ పారిపోయిండు. ఆసిఫ్కి అంత అర్థమైంది, పోలీసుల వ్యవహారం అర్థమైంది, ఈ రియాజ్ అనే వ్యవహారం అర్థమైంది. ఈ కాస్త నేను ఇంకా ఇక్కడే ఉంటే ఈ దొంగ నోట్ల ముఠాతోటి నేను దొరికిపోతా అని చెప్పేసి ఆసిఫ్ పారిపోయిండు. అయితే రియాజ్ అంటే ఆయన ఏం చేసిండు, పోలీసుల ఇన్ఫార్మర్గా మారిండు అని చెప్పి ఎవరికి అనుమానం వచ్చింది? ఈ దొంగ నోట్ల ముఠాకు అనుమానం వచ్చింది. అతన్ని చంపేందుకు ఆసిఫ్ గ్యాంగు, దొంగ నోట్ల ముఠా గ్యాంగు నిర్ధారించుకున్నారట. అంటే చంపడానికి నిర్ణయించుకున్నారు. దీంతో 1,00,000 లంచం ఇస్తే ఆసిఫ్ గ్యాంగ్ నుండి కాపాడతామని రియాజ్కు పోలీసులు తెలిపిరట. ఇక రియాజ్కు తెలిపిరట ఏమని, ఆసిఫ్ గ్యాంగ్ నుండి టార్గెట్ చేసింది, దొంగ నోట్ల ముఠా నిన్ను టార్గెట్ చేసింది, కాబట్టి నిన్ను కాపాడాలంటే 1,00,000 రూపాయలు లంచం ఇవ్వాలని మళ్ళీ అడిగారు. ఆల్రెడీ ఒకసారి 1,00,000 రూపాయలు అడిగితేనే లేవు అన్నాడు, మళ్ళీ ఇంకొకసారి అడిగిరట. స్థానికుల సమాచారం ప్రకారం అక్టోబర్ 17వ తేదీ ప్రమోద్ పోలీసులు తెలిపిన స్థలంలో కాకుండా, ప్రమోద్ ఎవరు? కానిస్టేబుల్, రియాజ్ ఇద్దరు కూడా పోలీసులు తెలిపిన స్థలంలో కాకుండా ఇంకొక రహస్యంగా వేరే ప్రదేశంలో కలుసుకొని లంచం గురించి చర్చించుకురు. ఏమని ₹1,00,000 లంచం అడుగుతున్నారు, నా దగ్గర లేవన్నా, ఏం చేయాలనేది ఈ కానిస్టేబుల్ తోటి ఈ రియాజ్ ఇద్దరు కూడా చర్చించుకురట. రియాజ్ కానిస్టేబుల్ ప్రమోద్ రహస్యంగా ఇద్దరు కలుసుకున్న విషయం రియాజ్ను చంపేందుకు వచ్చిన ఆసిఫ్ గ్యాంగ్కు తెలిసింది. ఆసిఫ్ గ్యాంగ్ వచ్చిర్రు. ఈ ఇద్దరు కూడా ఎవరు? కానిస్టేబుల్ ప్రమోద్, ఈ రియాజ్ ఇద్దరు కూర్చున్నటువంటి విషయం ఈ ఆసిఫ్ గ్యాంగ్ తెలవడం వల్ల చంపడానికి ఆసిఫ్ గ్యాంగ్ వచ్చింది. ఆసిఫ్ గ్యాంగ్ దాడి నుండి రియాజ్ తప్పించుకుంటూ ఆ దాడిలో ఈ ప్రమోద్ అనేటువంటి కానిస్టేబుల్ మృతి చెందిండు. రియాజ్ చాకచక్యంగా వెళ్ళిపోయిండు అక్కడ నుండి. ఈ కానిస్టేబుల్ మృతి చెందిండు. ఇద్దరు మాట్లాడుకుంటున్న తరుణంలో దాడి చేస్తే ఆయన పారిపోయిండు, కానిస్టేబుల్ మృతి చెందిండు. చిన్న గాయంతో ఉన్న ఆసిఫ్ను హైదరాబాద్ ఆసుపత్రికి ఎందుకు తరలించారు అనేది అది కూడా క్వశ్చన్ మార్కే. దాన్ని పెద్ద పెద్దలు వచ్చి పరామర్శించారు, రకరకాల దాన్ని చేసిర్రు. అయితే ఎలాంటి విచారణ లేకుండా కానిస్టేబుల్ ప్రమోద్ను రియాజ్ చంపాడని పోలీసులు నిర్ధారణకు వచ్చారు. ఎట్లా నిర్ధారణకు వచ్చారు అనేటువంటిది ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ అడుగుతుంది. ప్రమోద్ మృతదేహం వీడియోలు, ఫోటోలు కూడా పోలీసులు తీయలేదు. ప్రమోద్ చనిపోయినటువంటి ఎక్కడ చనిపోయిండు, ఏ ప్రదేశంలో చనిపోయిండు, పోలీసులు చెప్తుంది ఏంది, స్కూటీ మీద వెళ్తున్నాడు తన అల్లుడితో కూర్చొని. అల్లుడు ఎవరు? అల్లుడు కాదు, ఆసిఫే. ఇట్లా మరి ఆ రోడ్డు మీద కాల్చి చంపి రియాజ్ పారిపోయిండు అనేటువంటిది పోలీసులు చెప్తున్నారు. ఒక రహస్య ప్లేస్ లో కూర్చొని మాట్లాడుకుంటున్నట్టు ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ సభ్యులు చెప్తున్నారు. మరి ఈ నిజంగా పోలీసులు చెప్పే కథనం ప్రకారం ఆ ప్రమోద్కు సంబంధించినటువంటి ఒక్క ఫోటో కూడా బయటికి రాలేదు, ఒక్క వీడియో కూడా బయటికి రాలేదు. రియాజ్ కోసం వెతికే క్రమంలో అతని భార్య, తల్లి, ఇద్దరు మైనర్ పిల్లలను 2 రోజులు అక్రమంగా స్టేషన్లో పోలీసులు నిర్బంధించారని ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ చెబుతుంది. అతని భార్య, తల్లిపై పోలీసులు లైంగిక దాడులు చేసిరట, ప్రైవేటు భాగాల్లో కారం పొడి చల్లిరట. ఇది నేను అంటున్న మాట కాదు, ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ చెప్తున్నటువంటి మాట. రియాజ్ పట్టుబడ్డాక కోర్టులో హాజరుపరచకుండా నేరుగా అరెస్టు చేసి చిత్రహింసలు పెట్టిరట. థర్డ్ డిగ్రీ ప్రయోగించడంతో రియాజ్ పోలీస్ స్టేషన్లోనే మృతి చెందితే, పోలీస్ కస్టడీలోనే మృతి చెందితే, చనిపోయిన మృతదేహాన్ని ఆసుపత్రికి తరలించి అక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నట్టు డ్రామా ఆడి తప్పించుకోబోతే ఎన్కౌంటర్ చేశారని కట్టుకథ అల్లారని ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ చెబుతా ఉంది. మరి రియాజ్ స్కూటీ, హత్య చేసిన ఆయుధం, ఈ ఆధారాలు ఏమీ కనబడతలేవు, ఎక్కడ కూడా ప్రవేశపెట్టలేదు, మీడియాలో ఎక్కడ కూడా రాలేదు. కాల్ రికార్డింగ్స్, సీసీటీవీ ఫుటేజ్ లాంటివి పోలీసుల అదుపులోనే ఉన్నాయి. వాటిని ఇంతవరకు బయటికి ఎంతవరకు బయటికి ఎందుకు రానివ్వట్లేదు అనేటువంటిది ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్న. ఈ ఎన్కౌంటర్ ఖచ్చితంగా ఒక కస్టోడియల్ డెత్ కవర్ చేసే బూటకం మాత్రమే. కస్టోడియల్లోనే, పోలీస్ కస్టోడియల్లోనే మృతి చెందిండు రియాజ్ అని వాళ్ళు చెప్తున్నారు. రాహుల్ గాంధీ అన్ని మతాల ప్రజలు ఒకటే అని చెప్తుంటే తెలంగాణలో దానికి విరుద్ధంగా పాలన జరుగుతుందనేటువంటిది కొంతమంది అనుకుంటున్నటువంటి మాట. ఒక ఫేక్ నోట్స్ కుంభకోణం దాచిపెట్టేందుకే ఈ ఎన్కౌంటర్ నాటకం ఆడిరట, మాకు అనుమానాలున్నాయి, దీనిపై cbienquiry జరిపించాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. దీంట్లో సోషల్ యాక్టివిటీస్ చేసేటువంటి సోషల్ యాక్టివిస్టులు ఉన్నారు, హైకోర్టుకు సంబంధించినటువంటి కొంతమంది న్యాయవాదులు ఉన్నారు, కొంతమంది సామాజిక వేత్తలు ఉన్నారు. వీళ్ళందరితోటి కమిటీ నిజామాబాద్కి వెళ్ళి ఎక్కడ ఏం జరిగింది అనేటువంటి విషయాల్ని చాలా క్షుణ్ణంగా పరిశీలించి ఈ రిపోర్ట్ను ఇచ్చిందట. ఈ రిపోర్టు మనం తయారు చేసింది కాదు, ఈ విషయం మనం కనుక్కుంది కాదు. ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ పబ్లిక్ డొమైన్లో పెట్టిన ఆధారంగా మీ ముందుకు ఈ విషయాన్ని తీసుకొస్తున్నాం. ఏది ఏమైనా పోలీసులు చెప్పింది నిజమా లేదా ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ వాళ్ళు చెప్పింది నిజమా, ఏది నిజమో త్వరగా తేల్చాలనేటువంటిది ప్రజలు కోరుకుంటున్నారు. ఒకవేళ పోలీసులు చెప్పింది నిజమైతే ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ మీద ఏం చర్యలు తీసుకోబోతున్నారు, లేదా ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ చెప్పిందే నిజమైతే పోలీసుల మీద ఏం చర్యలు తీసుకోబోతుంది ప్రభుత్వం?